వచ్చిన 7 నెలల
కృషి చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిహెచ్ఎం అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తర్వాత కార్యక్రమం కొనసాగుతుంది.
ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మాత్రమే వీటిలో పొందుపరిచాము. దయ ఉంచి నేను ఎమ్మెల్యే గారికి ఇక్కడికి వస్తే ఈ రిప్రజెంటేషన్ ఇస్తా.
రాగిరెడ్డి గారు రావాలి.
పాత తరం అయిపోయింది. డైరీలు సంకల పట్టుకొని సెక్రటేరియట్ లో పైరవీలు చేసేది వాళ్ళు వెళ్ళిపోయారు, రిటైర్ అయిపోయారు. వాళ్ళందరూ పోయి తెలంగాణ ద్రోహుల పంచన ప్రగతి భవన్ గడిల బానిసలుగా అయిన రోజే తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. టీచర్లందరూ ఏ సంఘాల్లో ఉన్నా నిర్ణయం తీసుకున్నారు. బిడ్డ, మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు కాబట్టి ఆ గడిని బద్దలు కొడతాం, ఈ ప్రభుత్వాన్ని బద్దలు కొడతాం, మళ్ళీ మా ప్రభుత్వాన్ని, మా మాట వినే ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటామని మీరందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు మీ ముందు మైక్ తీసుకొని నేను మాట్లాడుతున్నా. మీ అందరి రిప్రజెంటేషన్ గా ఇక్కడ ఉన్న నాయకులు సెక్రటేరియట్ లో పోయి ప్రతి ఒక్క ఆఫీసర్ తోటి మాట్లాడి మీ సమస్యలు, వాళ్ళ సమస్యలు, ప్రజల సమస్యలు చెప్పుకోగలుగుతున్నాం. మార్పు వచ్చింది తెలంగాణలో. ప్రజలు మారి ఓటేసిండ్రు, ఉద్యోగస్తులు మార్పు కోరి ఓటేసిండ్రు. ఈరోజు టీచర్లందరూ కూడా మార్పు కోరి వారికి సహకరించిండ్రు. ఆ మార్పుకు అనుగుణంగానే మొన్న జరిగిన బదిలీలు కానీ ప్రమోషన్లు కానీ పారదర్శకంగా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఎవరి పైరవీలు లేకుండా, ఎవరికి ఏది సీనియారిటీ ప్రకారం వస్తుందో, అవసరం ప్రకారం వస్తుందో అవన్నీ కూడా చేసింది. మా అధికారాలను వదులుకున్నాం. ముఖ్యమంత్రి గారి మీద ఎన్ని ప్రెషర్లు, వాళ్ళ ఇంట్లో మనుషులే, అక్క పిల్లలు, తమ్ముని పిల్లలు అందరు టీచర్లే కదా. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళ మనం అందరం. ప్రతి ఇంట్లో, ప్రతి కుటుంబంలో డజన్ మంది టీచర్లు ఉంటారు. ఇక మరి అక్కలకు ట్రాన్స్ఫర్ చేయకుంటే దెబ్బ కొడుతా ఉంటారా, పీకినావు తీ, నువ్వు ఎమ్మెల్యే అయినాక ఏం చేసినావు అంటారు. మేనమామలు బావమరుదులు అయితే ఇక వాళ్ళ లొల్లి వేరుంటది. ఇంకా మా బావ ఇంత పొడుగు అనుకుంటే ఈ టీచర్ ట్రాన్స్ఫర్ చేయలే అంటారు. కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టినాం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరిండ్రు, పారదర్శకమైన పాలన ఇయ్యాలి, భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్ గా నిలవాలి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పి మా ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లోనే మేమందరం కూడా నడిచినాం. మాకు వారు చెప్పిండ్రు, టీచర్ల పంచాయతీలో మీరు పోకండి, మంచి అధికారులను ఇస్తున్నాము, వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తున్నాము.
మరి గత 10 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి పదోన్నతులు, 6 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి బదిలీలను మరి మన పాలమూరు ముద్దుబిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గత డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఉపాధ్యాయ సమస్యలను అన్నింటిని కూడా మన గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు, తెలంగాణ పిఆర్టీయు వ్యవస్థాపక అధ్యక్షులు, వారిని పిలిపించుకొని మరి ఉపాధ్యాయ సమస్యలు అన్నింటినీ కూడా మరి త్వరితగతిన పరిష్కరించడానికి చర్యలు చేపట్టడం చాలా హర్షణీయం. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన జిల్లాలో కూడా ఉపాధ్యాయులకు పదోన్నతులను, బదిలీలను దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా అన్ని పాఠశాలల్లో మరి మరమ్మతులను నిర్వహించడం, మరుగుదొడ్లు నిర్మించడం, ప్రభుత్వ పాఠశాలలన్నింటికీ కూడా ఉచిత విద్యుత్తును అందిస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం, ఐఎఫ్పి ప్యానల్ ద్వారా అన్ని పాఠశాలల్లో డిజిటల్ తరగతులు నిర్వహించడం, ఇవన్నీ కూడా పాఠశాల విద్యా అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు గాను మరి పిఆర్టీయు తెలంగాణ పక్షాన మరి తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా ఆ కార్యక్రమంలో మా గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, మంత్రివర్యులు, మన ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు కూడా కృషి చేసినందుకు వారికి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి వారందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి మా యొక్క కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ బదిలీలు, పదోన్నతుల ప్రక్రియలో మరి రాత్రి పగలు నిద్రాహారాలు మాని కృషి చేసినటువంటి మన ఉమ్మడి జిల్లా విద్యాధికారులందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ఆ పదోన్నతులు, బదిలీల ప్రక్రియలో పనిచేసినటువంటి అధికారులందరినీ కూడా ఈ సందర్భంగా సన్మానించుకోవడం మన పాఠశాల ఉపాధ్యాయులందరి యొక్క బాధ్యత అని చెప్పి వారికి తెలియజేస్తూ ఈ సందర్భంగా వారందరినీ కూడా సన్మానిస్తూ ఉన్నాం.
10 సంవత్సరాల నుంచి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఉపాధ్యాయ సమస్యలు అవన్నీ కూడా కేవలం 30 రోజుల్లో పరిష్కరించింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఉపాధ్యాయులు అందరి పక్షాన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాలనే ఉద్దేశంతోన ఈ ప్రభుత్వానికి కృతజ్ఞత సభ మహబూబ్ నగర్లో ఏర్పాటు చేయడమైనది. దీనికి ఉమ్మడి మహబూబ్ నగర్ నుంచి అన్ని జిల్లాల విద్యాధికారులను, ఉపాధ్యాయులను, మండల విద్యాధికారులను అందరినీ కూడా ఆహ్వానించి ప్రభుత్వానికి ఎవరైతే కృషి చేసిండ్రో ఉపాధ్యాయ పెద్దలు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు, వాళ్ళందరినీ సన్మానించుకోవాలనే ఉద్దేశంతోన ఈ కార్యక్రమం మహబూబ్ నగర్లో ఏర్పాటు చేయడం అన్నది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులకు ఎవరు కూడా ఆహ్వానం అందలేదని, మమ్మల్ని పిలవలేదని అనుకోకుండా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని.